Hi friends, welcome to my channel. అసలు కృష్ణ ప్రెగ్నెంటే కాదనుకుని ఆనందపడుతున్న ముకుందకైతే ఊహించని షాక్ ఎదురవుతుంది. ప్రెగ్నెంట్ అయిన కృష్ణ ఆనందంలో మురారి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ అయితే ముకుందకి టెస్ట్ చేస్తుంది. అలా చేసి ముకుంద ప్రెగ్నెంట్ అని తెలుసుకుంటుంది. కానీ నిజాన్ని అయితే బయట పెట్టదు. మురారి అయితే మాత్రం ఇక కృష్ణకి ముకుంద ప్రెగ్నెంట్ అని తెలిసిపోయింది. ఇప్పుడు అందరితో చెప్పేస్తే మీరా నిజాన్ని బయట పెట్టేస్తుందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. ఏమైంది కృష్ణ? ఏం లేదు, బాగానే ఉంది, కాస్త నీరసంగా ఉందంతే అని చెప్పేసి కృష్ణ చెప్తూ ఉంటుంది. ఒకసారి నువ్వు కూడా చెక్ చేయి, మాకు కావాల్సిన అమ్మాయి మా అందరితో కలిసి మా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుంది. ఇలాంటి అమ్మాయిని ఇలా వదిలేలేం, ఎవరూ లేరు పాపం అని చెప్పేసి అమృతకైతే చెప్తూ ఉంటుంది. తను వెళ్ళి చెక్ చేసి ఇక మీరా ప్రెగ్నెంట్ అని తెలుసుకుంటుంది. కృష్ణ ప్రెగ్నెంట్ అని తెలుసుకోవడం ఎందుకు బయటపెట్టలేదు? ఇప్పుడు ఈ విషయం బయట పెడితే ఈ ఇంట్లో ఏమైనా సమస్యలు వస్తాయేమో, వీళ్ళ సమస్య వీళ్ళ సాల్వ్ చేసుకుంటారు. కృష్ణకి తెలుసు కాబట్టి ఎలాగైనా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. ఇప్పుడు ఈ సమస్యను బయట పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి ఏమీ లేదు, కృష్ణ చెప్పిందే కరెక్ట్, బాగానే ఉంది హెల్త్ కండిషన్ అంతా, కాకపోతే కాస్త వీక్గా ఉందంతే అని చెప్పేసి అమృత కూడా భవానీ దగ్గరే కవర్ చేస్తుంది. ఇక అదలా జరిగేసరికి అమ్మయ్య, ఈ ఆంటీ కూడా బయట పెట్టలేదు, ఎక్కడ బయట పెట్టేస్తారని చెప్పి కంగారు పడ్డానని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు మురారి అయితే. ఇప్పుడు కృష్ణకి ఏం సమాధానం చెప్పాలి? కృష్ణ అపార్థం చేసుకుంటుందేమో, కానీ కృష్ణకి ఇప్పుడు నిజాన్ని చెప్పే పరిస్థితి వచ్చేసిందని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏమైంది మీరాకి, అసలు ఏం జరిగిందని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ఆదర్శ అయితే ఏమైంది అసలు, అసలు ముకుందకి ఏం జరిగింది? ఎవరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు కానీ నిజమైన సమాధానం ఎవరు చెప్పడం లేదేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఆదర్శ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇలాగ అందరూ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ప్రెగ్నెంట్ అని ఆల్రెడీ ఇక ఇక్కడ తెలిసిపోయే పరిస్థితి ఏర్పడింది. మరి ఎలా కవర్ చేద్దాం అనుకుంటున్నావు మీరా? నేను చూసుకుంటాను కదా మురారి గారు, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత కృష్ణ అయితే నిలదీస్తుంది, ఏసీపీ సార్, మనం త్వరగా ఆదర్శ్కి మీరాకి పెళ్లి చేసేద్దాం, త్వరగా పెద్దత్తితో మాట్లాడదాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. కృష్ణ, ఏంటి కృష్ణ నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? మీకు తెలియడం లేదు ఏసీపీ సార్, ఇప్పుడు మీరా ప్రెగ్నెంట్ అంటే ఇక ఆదర్శ్ మీరా ఇద్దరూ కూడా ఇద్దరు ఒకటయ్యారా అని చెప్పేసి అంటూ ఉండగానే కృష్ణ, ఆదర్శ్కి మీరాకి ఎలాంటి సంబంధం లేదు, మీరేం మాట్లాడుతున్నారు? ఆదర్శ్కి మీరాకి సంబంధం లేకపోవడం ఏంటి? అవును, ఆదర్శ్కి మీరాకి ఎలాంటి సంబంధం లేదు, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ మన బిడ్డ అని చెప్పేసి కృష్ణకు నిజాన్ని చెప్పేస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. ఏసీపీ సార్ ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా?
అని చెప్పి అంటూ ఉండగానే అర్థమవుతుంది తను ప్రెగ్నెంట్, మీరా మన సరోగసి బిడ్డని మోస్తుంది. ఆ విషయం నాకు తెలుసు. ఆ విషయం చెప్దామని నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు మీరా గురించి ఇక తప్పుగా అపార్థం చేసుకుని ఏదేదో మాట్లాడుతున్నావు. ఇప్పుడు నిజం చెప్తే ఎక్కడ నువ్వు సరోగసి మదర్ గురించి ఒప్పుకోవేమో, మీరా కన్నా మంచి అమ్మాయి మనకి దొరకదని చెప్పేసి నిజం చెప్పలేకపోయాను. ఇప్పుడున్న పరిస్థితిలో ఇక ఆదర్శ్ కనుక నిజం తెలిసిందంటే ఆదర్శ్ మళ్ళీ మనల్ని అపార్థం చేసుకుంటాడు అని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. ఏసీపీ సార్, ఏంటి ఏసీపీ సార్ ఇదంతా? ఆయన మీరా సరోగసి మదర్కి ఒప్పుకోవడం ఏంటి? సరోగసి మదర్ అంటే సగం జీవితం అయిపోయినట్టే కదా, అలా ఎలా ఒప్పుకుంది? ఏమో, మన కుటుంబం కోసం తను రుణం తీర్చుకోవాలని చెప్పి ఇలా చేస్తున్నాను అంది. నేను కూడా అదే చెప్పాను, కానీ తను ఒప్పుకోలేదు. ఇక తప్పనిసరి పరిస్థితిలో ఇలా చేయవలసి వచ్చిందని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. ఇక మురారి కృష్ణ ఇద్దరూ ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరా అయితే ఇక కృష్ణకి నేను ప్రెగ్నెంట్ అని తెలిసిపోయింది. అలాగే ఇక నేను సరోగసి మదర్ అన్న విషయం కూడా ఆల్రెడీ మురారి చెప్పేసి ఉంటాడు. నా ఆట మొదలైపోతుంది. ఆల్రెడీ మురారి పూజ దగ్గరే నేను పూజ చేయాలి అంటూ కాస్త ఇక నా వైపు చూస్తూ నా చేతే చేయించాలని చూశాడు. అలాంటిది ఇప్పుడు ఇంకేముంది, నేనే సరోగసి మదర్నని మీ ఇక కృష్ణ కూడా చెప్పేశాడు కాబట్టి డైరెక్ట్గానే నన్ను చూడడం మొదలు పెడతాడు. నన్ను ప్రేమగా చూస్తూ కృష్ణని పక్కన పెడతాడు. ఇక నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. అప్పుడు ఇక మురారి నా వాడైపోతాడు. ఇక నా ప్లాను సూపర్గా వర్కౌట్ అవుతుందని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది. అలా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా జరుగుతూ ఉండగానే ఆదర్శ్ ఊరికి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే ఇక భవానీ అయితే తన కోడల్ని ప్రాణంగా చూసుకోవడం మొదలు పెడుతుంది. కృష్ణ మాత్రం మీరాయే తన సరోగసి మాత్రం తెలుసుకుని అటు ఆనందపడాలో ఇటు బాధపడాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో టెన్షన్గా ఆలోచిస్తూ అటు ఇటు తెగ తిరుగుతూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. కృష్ణ హ్యాపీగా ఉండవలసిన సమయంలో ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉండగానే ఏసీపీ సార్ అది కాదు అని చెప్పి మురారితో మాట్లాడుతూనే కళ్ళు తిరిగి పడిపోతుంది. కృష్ణ ఏమైంది కృష్ణ, కృష్ణ కృష్ణ అంటూ ఇంక గబగబా లేపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కృష్ణ కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పేసి గబగబా భవానీని పిలుస్తాడు. అలా పిలిచేసరికి ఇక గబగబా అందరూ వచ్చేస్తారు. అమ్మో ఇప్పుడు కృష్ణ ప్రెగ్నెంట్ కాదన్న విషయం తెలిసిపోతుందేమో, ఇప్పుడు డాక్టర్ని పిలవకపోతే కృష్ణ పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈలోగా అమృతని పిలవడం తను రావడం జరుగుతుంది. ఇప్పుడు తను కృష్ణ ప్రెగ్నెంట్ కాదని చెప్పేస్తుందేమో అని చెప్పి అనేసరికి అలా కంగారు పడుతూ ఉండగానే అమృత కృష్ణకి టెస్ట్ చేస్తుంది. అలా టెస్ట్ చేసి ఇక కృష్ణ ఆల్రెడీ ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసు కాబట్టి ప్రెగ్నెంట్ అన్న విషయం ప్రత్యేకంగా చెప్పకుండా ఇక ఎలా అయితే టెస్ట్ చేసి తను కాస్త నీరసంగా ఉంది అంతే, అంతకు మించి ఏమీ కాదు, తనకి రెస్ట్ చాలా అవసరం, కడుపులో ఉన్న బిడ్డ బాగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇక కృష్ణ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి ఇక అమృత అంటూ ఉంటుంది. అదేంటి కడుపులో ఉన్న బిడ్డ ఏంటి, కృష్ణకు కడుపులో బిడ్డే లేదు కదా, అమృత గారు అబద్ధం చెప్తున్నారా లేకపోతే ఏంటి నాకు అర్థం కావడం లేదని చెప్పేసి అనుకుంటూ ఇక Amrutha దగ్గరికైతే మురారి వస్తాడు. ఇక భవానీ ఎవరూ లేని సమయంలో బయటకొచ్చి, అమృత గారు, కృష్ణ గురించి మీరు చెప్పింది కృష్ణ నిజంగా ప్రెగ్నెంటా? అదేంటి అలా మాట్లాడుతున్నావు? కృష్ణ ప్రెగ్నెంట్ అని మీ పెద్దమ్మ చెప్పారు కదా. అది కాదు, కృష్ణ కడుపులో బిడ్డ. అవును, కృష్ణ కడుపులో బిడ్డ ఉంది, అందుకే తను నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తను దేనికో స్ట్రెస్కి గురయింది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. అందుకే ఇక కాస్త వీక్గా ఉందని చెప్పాను. గర్భసంచి కాస్త వీక్గా ఉంది, కడుపులో పిండం అయితే పెరుగుతుంది కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. భర్తగా మీరే మెయిన్ శ్రద్ధ పెట్టాలి. అంటే నిజంగా? నిజమే మురారి, ఎందుకు అలా పదే పదే అడుగుతున్నావు? అదేమీ లేదు, అంటే కృష్ణ కడుపులో బిడ్డ పెరుగుతుంది. అవును మురారి అని చెప్పేసరికి ఒక్కసారి చాలా సంబరపడిపోతూ కృష్ణ కృష్ణ అంటూ గబ్బ గబ్బ వెళ్తాడు. అప్పటికి కృష్ణ స్పృహలోకి వస్తుంది. ఏంట్రా అంత ఆనందంగా ఉన్నావు? ఏమీ లేదు, డాక్టర్ గారు మాటలకి చాలా సంతోషం అనిపించింది. ఏంటి, ఏమైంది? కృష్ణ, నువ్వు ఇక కడుపులో బాబుని మోస్తున్నావు. ఏం మాట్లాడుతున్నారు ఏసీపీ సార్? అవును, నీ కడుపులో బాబున్నాడని అమృత గారు చెప్పేశారు. చాలా హ్యాపీగా ఉంది. అవునా, నిజమా? నాకు బాబైనా పాపైనా పర్వాలేదు మురారి, ఎవరైనా సరే ఈ ఇంట్లో పసిబిడ్డ ఆడుకోవాలి, అది నేను చూడాలి, అది కూడా మన ఇంటి బిడ్డై ఉండాలని చెప్పేసి భవానీ వీళ్ళందరూ సంతోషంగా రెస్ట్ తీసుకోమని వెళ్ళిపోతారు. జ్యూస్ తీసుకొస్తానని రేవతి వెళ్ళిపోతుంది. కృష్ణ, గుడ్ న్యూస్ కృష్ణ, అసలు నువ్వు తల్లివే కావని చెప్పి డాక్టర్ చెప్పారు, కానీ నువ్వు తల్లివని, నీ కడుపులో పిండం పెరుగుతుందని ఇక అమృత ఆంటీ చెప్పారు. నేను ఆవిడ్ని గుచ్చి గుచ్చి అడిగేసరికి రెస్ట్ తీసుకోవాలి, అందుకే కళ్ళు తిరిగి పడిపోయావని చెప్పారు కృష్ణ, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి ఒక్కసారి సంబరపడిపోతూ ఉంటాడు. ఈ మాటలు విన్న మీరా ఒక్కసారి షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. తన కడుపులో సరోగసి బిడ్డ, ఇక్కడ ఇక కృష్ణ ప్రెగ్నెంటు. ఇప్పుడు తన పరిస్థితి ఏంటో అర్థం కాక అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. మరి కృష్ణ ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న తర్వాత మీరా కడుపులో పెరుగుతున్న బిడ్డ విషయంలో మురారి ఏ నిర్ణయం తీసుకుంటాడన్నది రాబోయే కథలో తెలుసుకుందాం. ఇక ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.